హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేనైతే ధర్మవరం వెళ్తున్నానండి. ఇటు దొంతమూరు మీదుగా ఎల్దుర్తి మీదుగా వెళ్తున్నానండి. ఇలాగా షార్ట్ కట్ ఉంది రూటు. ఈ రూట్ చాలా బాగుంటుందండి. ఇంతకుముందు బాగుండేది కదండి, ఈ మధ్యలో తారు రోడ్డు వేసిన తర్వాత చాలా బాగుందండి. ఇలా షార్ట్ కట్ అండి. ఇలా పత్తిపాడు, దివిలి, కిర్లంపూడి నుంచి వెళ్ళకుండా ఇలా షార్ట్ కట్ అండి. రూట్ కూడా చాలా బాగుంటుందండి. లొకేషన్ చూడండి ఫ్రెండ్స్. ఈ పచ్చని పొలాలు, పచ్చని చెట్లు, పామాయిల్ తోట చూడండి ఫ్రెండ్స్ లొకేషన్. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Please request. మరిన్ని వీడియోలు మీకు ఎప్పటికప్పుడు పెడుతూ ఉంటాను ఫ్రెండ్స్. మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలి ఫ్రెండ్స్. అలాగే ఇంకో వీడియో పెట్టడం కోసం మీ అందరి సపోర్ట్ వల్ల నేను పెట్టడానికి అవు అవుతుంది ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, పామాయిల్ తోట జర్నీ కూడా చాలా బాగుంటుందండి. మా పల్లెటూరు వీడియోస్ వీడియోస్ చూడండి ఫ్రెండ్స్. పల్లెటూరు వీడియోస్ అన్నీ కూడా ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. పచ్చని పొలాలు. మీరు ఎప్పుడైనా ధర్మవరం వచ్చినప్పుడు కిచిడి బిర్యానీ పెద్ద ఫేమస్ అండి, ధర్మవరానికి ఫేమస్ అండి.